హాయ్. మనలో చాలామంది ఏదైనా ఒక వీడియో చూస్తే ఆ వీడియో పెట్టిన వాళ్ళదే, వాళ్ళ జీవితమే కావచ్చు, కాకపోవచ్చు అనుకోండి. మీ మనసు మీరేమైనా అనుకోండి, కానీ డిక్లరేషన్ ఇవ్వకండి. పది మందికి ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు డిసైడ్ చేసి చెప్పకండి. ఒక పని చేయడం అనేది మనిషి యొక్క హక్కు. మాట్లాడడం అనేది మనిషికి కొన్ని హక్కులు ఉంటాయి. దయచేసి వాళ్ళ స్వేచ్ఛని పాడు చేయకండి. మీకు ఏదైనా చెయ్యాలనుకుంటే లోకంలో బోల్డ్ అనే సమస్యలు ఉన్నాయి, వాటి మీద అవగాహన పెంచుకోండి. కువైట్కి వచ్చిన లేకపోతే ఇతర దేశాలు వెళ్ళిన ఏ స్త్రీలైనా పురుషులైనా చెట్టు ఏమీ దులపట్లేదు ఇక్కడ. కష్టపడి నిద్ర లేకుండా, ఆహారం సరిగా తినకుండా తమ జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. మగాడైనా అమ్ ఆడైనా సాక్రిఫైస్ చేసి కుటుంబాన్ని పోషిస్తున్నారు. కువైట్కి వెళ్ళిన వాళ్ళకి రూపాయలు కొరువేంటి అనే మైండ్ సెట్ని తీసేయండి. ఇక్కడ చెట్లు దులుపుతుంటే రావట్లేదు, కష్టపడి తినో తినకో పని చేస్తే వస్తున్నాయి. ఊరికే పని పాట మానేసి మీకేదో ఊరకనే వస్తుంది కదా అని చెప్పేసి అందరికీ అలాగే వస్తుంది అన్నట్టు, పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అన్నట్టు బిహేవ్ చేయకండి. మనుషుల స్వేచ్ఛని మీరు తొక్కేయకండి. కష్టపడి భార్యని బిడ్డల్ని పెంచుకునేది ఒక్కడైతే, పురుషుడు సరిగ్గా లేక కొంతమంది, లేదా పురుషుడికి చదువు లేదనో ఆరోగ్యం బాగాలేదనో కొంతమంది స్త్రీలు. అంతేగాని ఆడది కువైట్కి వెళ్తే పురుషుడు చెడ్డవాడని ఏ విషయానికి డిక్లరేషన్ ఇవ్వకండి, జడ్జిమెంట్ ఇవ్వకండి. లేకపోతే కువైట్కి వచ్చిన వాళ్ళందరూ చెడ్డవాళ్ళను ఇంతకుముందు ఒక వీడియోలో చూసాం కదా, వాళ్ళ మీద చర్చలు జరుగుతున్నాయి ఇలా మహానుభావుడి మీద. అలా డిక్లరేషన్ వేసి ఇచ్చేసి మీరేదో పెద్ద జడ్జిమెంట్ అనుకుని జడ్జిలు అనుకోకండి. మీలాంటి వాళ్ళ వల్లే చాలామంది కృంగిపోతున్నారు, విదేశాలకు రావడానికి భయపడిపోతున్నారు. కానీ నోరు అదుపులో పెట్టుకోండి, ఎదుటి వాళ్ళ స్వేచ్ఛను పోగొట్టుకోండి. మీ వల్ల ఒక రోజు ఒక పూట ఆహారం మానేసి ఏడుస్తున్నారు ఆడవాళ్ళు. మీ జీవితం ఏంటి, మీరేంటి, మీ కుటుంబం ఏంటి? అసలు మీ కుటుంబం ఉందా? మీకు బాధ్యతలు తెలుసా? భర్త తరఫున కానీ, అత్తగారి తరఫున కానీ, ఆడపడుచుల తరఫున కానీ ఏమైనా మీరు భరిస్తున్నారా? ఇలాంటివి ఆలోచించుకొని.